ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, ఆనందంగా, ఆరోగ్యంగా.
చెయ్యి చూసావంత రఫ్గా ఉందో, వాడు వచ్చానంటే ఆకైపోతావు ఎవరుకుంటున్నావా?
<laughs> పడుకుంటారో పడుకోరో మీ కర్మ, మీ సావు మీరు సావండి. శుభరాత్రి.
రై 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 నీకు శుభరాత్రి రా, మాకే కాలరాత్రి.
రేయ్,
నాన్న సిద్ధు, ఏంట్రా ఇది?
రేయ్ హారిక కోసం రా.
సరే సరేలే, ఎన్నెన్నో అనుకుంటుంటాం, అన్నీ జరుగుతాయేమిటి? ఏం చేస్తాం, మూసుకొని పడుకుందాం పదా.
నీ ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాకు. రారా పడుకో. అబ్బా కింద చల్లగుందిరా. ఏంట్రా ఇది, ఆకలిని పడుకోవడం ఏంట్రా ఇలా చేదస్తా పాడుగాను.
పడుకోరా.
మంతెన సత్యనారాయణ ఫ్యామిలీ లాగుందిరా ఇదంతా.
అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా. అబ్బా వాసన కంపు కొడుతుందిరా.
ఈ కంపేంద్ర నాయన. అరే డోంగ్రీ, ఏమన్నా ఐడియా ఇరా?
ఐడియాలు ఏం లేవు, పడుకోవడమే.
ఏంటి నిద్ర పట్టట్లేదా?
కొత్త ప్లేస్ కదా అందుకే.
మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
హే అదేం లేదు. అవును, మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా? అవునా?
నీకేమైనా కావాలంటే అడుగు, మొహమాట పడకు. అమ్మాయిలు ప్రేమిస్తే ఏమైనా ఇస్తారు.
పాము వచ్చిందిరా, పాము వచ్చిందిరా రే.
రేపు రమ్మని చెప్పురా.
నీ అయ్యా
ఏమైందో చెప్పకుండా లోపా లోపా అంటావేంట్రా?
లోపల పావురా.
పావా?
ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా. కొంచెం లేట్ అయి ఉంటే నా ఫోటోకి దండేసి పిండం పెట్టేవాళ్ళరా.
ఎక్కడుంది?
అయ్యో అదిగో అదిగో వస్తుందా, అయ్యో ఇక్కడికే వస్తుందా. అమ్మ దీనమ్మ.
ఓ ఆ పామా?
ఆ పాము అంటదేంట్రా? అయ్యో పో, పో,
దీనికి భయపడ్డావా? ఇది మా పెంపుడు పాము.
పెంపుడు పామా? ఇదో పెద్ద సైకో ఫ్యామిలీలో ఉందిరా. ఎవరైనా కుక్కని పెంచుకుంటాడు, పిల్లని పెంచుకుంటాడు, మహా తెలుగుని పెంచుకుంటాడు, పాముని పెంచుకోవడం ఏంటి?
దీనికి కూరలుండవు. పావును పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం, అందుకే దీన్ని పెంచుతున్నారు.
అమ్మా,
నువ్వు బాగా నచ్చినట్టున్నావు, అందుకే నీ దగ్గరికి వచ్చింది.
ఓ ఒక్క పామేనా? ఇంకా సింహం, చింపాంజీ, ఎలుగుబంటి అలాంటివన్నీ పెంచుతున్నారా?
అలాంటివేం లేవు.
బతికిచ్చావు. కూరలు లేవంటరా. పదేళ్ళు పడుకుందాం.
పద.
ఏ అమ్మ, ఏం ఫ్యామిలీ తల్లి మీది. నిజంగా కూరలు లేవా?
లేవు.
బాయ్ బుల్లి హారిక, గుడ్ నైట్. పాము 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 పాము.
రే ఏమైందిరా?
Good morning uncles.
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
ఉండ, నా ఫోన్ ఇది.
అయ్ బాబాయ్, నా ఫోన్ కనపట్లేదు.
రే నాది కూడా లేదురా.
రేయ్, ఈ జుమాన్జీ గడి మీద నాకు డౌట్ రా. ఎక్కడ పెట్టారా ఫోన్లు?
కరెక్ట్ గెస్ మాడితే ఉన్నాయి.
ఎక్కడ్రా?
పదండి చూపిస్తా.
ఒరేయ్ ఒరేయ్, తాడి చెట్టు మొహోడా, వీడు మల్లేశ్వరి సినిమా చాలాసార్లు చూసినట్టున్నాడు రా బాబు.
చెట్టు చుట్టూ తిప్పుతాడేంట్రా నాయన? ఒకసారి కాదురా, 10 సార్లు చూసుంటాడు. ఇక్కడ ఎందుకు ఆగావు?
మీకు ఫోన్లు కావాలా?
ఎక్కడా?
అదిగో అక్కడ.
రేయ్, గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లను చెట్లు కట్టారేంట్రా?
అన్ని ఫోన్లు ఎవరివి?
<laughs> ఈ ఫోన్లన్నీ మావే.
మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ ఓన్లీ అవుట్ గోయింగే, ఇన్కమింగ్ ఉండదు. ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
బా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా. నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు. Please.
Rule is rule, rule for all. Phone వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు, ఏది మర్చిపోయానే,
మెంటల్ టెన్షన్ రా.
Mental tension, BP, sugar, cancer, AIDS.
ఎయిడ్సా?
ఇవే కాకుండా
ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ము అయిపోద్ది, సీన్ రివర్స్ అయిపోద్ది.
స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండవు.
ఒరే శాకాహారం, నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా. నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాలు చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాతేస్తాను ఏమనుకుంటున్నావు?
ఒరే అది నా ఫోనేరా? నాది నాదే.
ఎల్రా, ఎత్తు ఎత్తు.
హలో హలో హలో, దేవర్ తంబాకు బేకు. చిచి, ఏమ్మా వీళ్ళ పిచ్చి నాకు పట్టినట్టుందిరా. రేయ్ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం మధ్యనట్టుందిరా. రేయ్ నువ్వు పెట్టేరా నాయన, లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు. రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయన. హలో హలో, ఒరే శాకాహారి, ఏందిరా ఇది? ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా? ఏంట్రా ఇది?
కళ్ళు దొబ్బాయా చూస్తున్నావుగా.
వామ్మో వామ్మో, వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా?
హెల్త్కి మంచిదే కదరా, చైని మనం కూడా చేద్దాం పదా.
హాయ్
హాయ్. రేయ్, మనల్ని కూడా యోగా చేయమంటుందిరా.
నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన.
ఫుడ్ కట్
చేయకపోతే ఫుడ్ కట్ అంట.
నాయన సుయోధన, ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును. తక్షణమే మనం వెళ్ళవలే, ఆ రెండు దుంపలను దక్కించుకొనవలే.
నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన.
రేయ్, దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తానంది కదా, అది కట్ చేస్తానంటుంది.
ఆ ఫుడ్డా? అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. పదండి వెళ్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై రామ్దేవ్ బాబా.
అది ఏ మన తక్షణ కర్తవ్యం. రమ్ము పోదాం.
ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీల్చుకొని కుడివైపు నుంచి వదలండి.
ఏంటిది?
ఏంటబ్బా ఏంటబ్బా?
ఎక్కడి నుంచి వస్తుందో?
రేయ్ ఆపు ఆపు. అబ్బా రేయ్, ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంటరా. నువ్వేంట్రా బాబో కింద నుంచి వదులుతున్నావు?
ఏదైనా గాలేగా.
నీ బొందరా, నీ బొంద. అది గాలి కాదురా, కంపురా. రే రే రే, ఆపు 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 ఆపు.
ఏమో దరిద్రుడు, కార్బన్ డైఆక్సైడ్ బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు వీడు.
అమ్మో అమ్మో, వీడు శాకాహారి కాబట్టి ఇంత కంపు వస్తుందిరా. మాంసాహారం ఉంటే ఈ పాటికి రాబందులకి ఆహారం.
అవునరా. రే ఆపు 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 అని చెప్పరా.
చెప్పరా.
అందరూ లేవండి.
ఈడొకడు మా జీవితానికి లేకండి వంగండి అంటూ.
1 2 3 4 1 2
నువ్వు నీ ఓవర్ కట్టురా.
నీ కర్మ.
3 4 1 2.
నేను పారిపోతాను. చైనా వాడికంటే దారుణంగా ఉన్నాడురా.
ఎటు పోయారు? సృష్టి ధర్మం ఇది.
ఈ బాంబులు ఏదో బార్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయేవాళ్ళు కదరా.
ఏదో మీ అభిమానం. అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా. ఆగండి. కావాలి అంతే కదా. ఓకే.
అయ్యి బాబోయ్, అల్లంటే ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటుంది. పదరా వెళ్ళి తిని దొప్పించుకుందాం.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా, నువ్వు ఇక్కడే ఉండరా.
అరే జాంగ్రీ, నువ్వు ఆగ్రా, నేను కూడా వస్తాను.
ముందు నేను వెళ్ళి దొప్పించుకుంటా ఉండరా. నాకు కావాలి, నాకు కావాలి.
అమ్మ మెరుపుతీగా.
అరే జాంగ్రీ, జాగ్రత్తగా దొప్పించుకో.
హాయ్.
హాయ్. అటు చూడు.
ఇంకా పెట్టు, ఇంకా పెట్టు. Yes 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 yes, సాధించా. యాడ దొప్పించుకుంటావన్నావుగా, ఇద్దరు దేఖ్ రే. అరే ఏ క్యారమ్ ఏ కిధర్ రఖనా?
ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో.
అమ్మ సరోజా వద్దమ్మా, ఇది you certificate cinema అమ్మా, ఏ చేయకు.
నువ్వు వెళ్ళి ఓ పెద్ద కెసుకుంటూ దప్పించుకున్నావు, ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు, దోల తిరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. 4 రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా,
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు. అరే మామా,
దేవర సంబాగిరಬೇಕು.
తిను.
రే హారిక ఎదురు ఇంకా రావట్లేదు.
వస్తుందిలేరా, రొయ్యలు ఎగురు కదా, ఆ మాత్రం టైం పడుతుంది.
ఆకలి కుమ్మేస్తుందిరా. వచ్చింది వచ్చింది వచ్చింది.
అమ్మా తల్లి వచ్చిందిరా తల్లి.
నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు.
మీరు తింటూ ఉండండి, నేను ఎవరూ రాకుండా చూసుకుంటాను, సరేనా?
తల్లి, బంగారు తల్లి. అమ్మో
తీయండిరా. రే రే ముందు నేను ఓపెన్ చేస్తాను రా. రాక రాక వచ్చిందిరా ఫుడ్. ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా. ఓ మంచి దేవుడా, హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు,
కానీ మంగళూరులో ఉడకబెట్టిన దుంపలు ఇచ్చావు. నీ అంకమ్మ
ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను, మటను, ఫిష్, ప్రాన్సులు ఇచ్చావు. అందుకే నువ్వు నాకు నచ్చావు.
నచ్చావు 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 నచ్చావు.
ఇంకా నువ్వు కూర్చో కృష్ణ. అరే తొందరగా తిందాంరా. అరే మళ్ళీ ఉడకబెట్టిన 4 గంటలు వచ్చాయిరా.
అవునా? ఇందులో కూడా అవే ఉన్నాయిరా.
సేమ్ ఇక్కడ కూడా.
యప్పా ఏమిరా ఇది, మళ్ళీ ఉడకబెట్టిన దుంపలే తెచ్చినారు కబులాయలు.
నాన్న సిద్ధు, ఒకసారి మీ హారిక అని పిలువు నాయన.
హారిక,
హే, అంత ఫాస్ట్ గా తినేసారా? ఎలా ఉన్నాయి వంటలు?
అద్భుతం, మహా అద్భుతం.
నాకు ఏమైనా ఉంచారా? మొత్తం మీరే తినేసారా?
ఉన్నాయి, మొత్తం నువ్వే తిను.
సరే సరే. ఇది మరీ దారుణం, మీరంతా తినేసి నా కొడుకు పెట్టినవి పెడతారా?
మేం పెట్టినవి కాదు, నువ్వు తెచ్చినవి ఇవే.
అవునా? నేను వండించినవి ఇవి కాదు. ఎవరు మార్చారబ్బా?
మేమే మార్చాం.
మీరా?
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
ఈ ముసలోళ్ళు
ప్లీజ్ బామ్మ, అవి ఇవ్వండి. వాళ్ళు సరిగ్గా తిని 2 రోజులు అవుతోంది.
కుదరదు, ఇవ్వం. ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి, మనం ఇచ్చిందే తాగాలి.
పంచపక్షి పరవానల్లా తినడానికి తాగడానికి.
ప్లీజ్ బామ్మ, ఈ ఒక్క రోజైనా తిననివ్వండి.
బామ్మ మాట అంటే మాటే.
మరి వండించినవి ఎక్కడ పెట్టారు?
అదిగో.
ఒరే తినేస్తారు కుక్కలు.
రాజా, మన పరిస్థితి కంటే కుక్కల పరిస్థితి చాలా బెటర్ గా ఉంది రాజా. నాకైతే షర్టు చింపుకోవాలనుంది, చలికదా చించుకోలేకపోతున్నాను అంతే రాజా.
ఈసారికి వదిలేస్తున్నాం, ఇంకొకసారి ఇలాంటి ప్లాన్ చేశారంటే పచ్చి కూరగాయలే పెడతాం. కుశల రాత్రి.
ఇది కుశల రాత్రి కాదే జజమ్మ, కుక్కల రాత్రి. నీ అక్కమ్మ ఆగవే.
దేవర ತಂಪಾಗಿರಬೇಕು.
నీ ತಂపాగిರಬೇಕು.
ఏంటి హారిక ఇది?
ఒరే సిద్ధు, అవి కుక్కలు తింటున్నారా?
ఛ.
ఏంటి ఏంటిది ముష్టి మొఖాలారా?
జై భవాని.
ఏంటి ఇన్ని కూరగాయలు ఉన్నాయి?
రేపు పెళ్లి కదా, విందుకి.
ఓ అమ్మో, పెళ్ళికి కూడా ఇయ్య కూరగాయలా?
అవును, నీకు ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా.
నాన్న హాఫ్ కేజీ ఎక్స్ట్రా అంటరా?
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
తంబాకు బేకు. దా బొట్టు పెట్టు పెట్టు పెట్టు. ఏం మనిషివిరా నువ్వు, స్పెషల్గా చేసావా?
మీకోసమే స్పెషల్గా చేశా.
ఏ మనుషులురా నాయన, ఏందిరా ఇది?
ఆ సిద్ధు చెప్పరా.
రే, ఆ పైరసీ బ్యాచ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
వాళ్ళు చోటున్నట్టు తెలిసిందిరా.
అవునా, ఎక్కడరా?
నేను ఇప్పుడే లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు వెళ్ళరా.
ఓకేరా, thanks,
bye.
Bro bro, stop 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 here. Thank you.
Thank you sir.
ಯಾರ್ ನೀನು? ಯಾರ್ ಬೇಕು?
నా పేరు సిద్ధు, నాకు కొత్త మూవీస్ కావాలి.
ఓ తెలుగా? అలాంటివి ఇక్కడేం లేవు, వెళ్ళు.
ఉంటాయని తెలుసుకునే వచ్చానే.
లేవని చెప్పానుగా, వెళ్ళు.
ఇస్తే కానీ వెళ్ళను.
ఓ అలాగా.
రేಯ్, అవని యారు ಯಾರು ಬೇಕು?
సినిమా బేకంత కొట్టిదా.
<laughs> సినిమా అంటే నలుగురు మధ్య చూసేదిరా, నాలుగు గోళ్ల మధ్య కాదు. నీలాంటి వాడి వల్ల సినిమా థియేటర్లు తగ్గుతున్నాయి, సినిమా తీసేవాళ్ళు తగ్గుతున్నారు, థియేటర్లకు వచ్చేవాళ్ళు తగ్గుతున్నారు. ఎవడిస్తున్నాడు ఈ సినిమాలన్నీ నీకు?
నాకు తెలీదన్నా. మా కొన్ని బ్లాగ్స్ ఉన్నాయి, ఆ బ్లాగ్స్ లో సినిమా లింక్ ని అప్లోడ్ చేస్తారు. ఆ లింక్ ని మేమే డౌన్లోడ్ చేసి నెట్ లో అప్లోడ్ చేసి సీడీ రూపంలో పంపిస్తామన్నా.
దీని వెనక ఎవడున్నాడు రా?
నాకు అదంతా తెలీదన్నా.
ఆ బ్లాగ్స్ ఎక్కడా?
సిస్టంలో ఉన్నాయన్నా.
పద
ఇందులో అన్నా.
చూపించరా.
ఇవే అన్నా బ్లాగ్స్.
Come on constable, catch them. నువ్వు ఉండు బాబు, వాడి పని నేను చూసుకుంటాను.
సార్.
పదరా స్టేషన్కి. నడు.
Don't worry, you will be all right.
ఏమైంది?
ఏం కాలేదు, చిన్న గొడవ జరిగింది. ఒకడు కత్తితో కోసాడు.
ఏం కాలేదు కదా? చూపించు.
నువ్వంత ఎమోషనల్ కాకు, చిన్నదే. Doctor please explain her.
Don't worry, he will be all right.
అయినా నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు?
వాళ్ళ అష్టాచమ్మ ఆడుతుంటే కలిసి ఆడుకుందామని.
జోకా?
అక్కడికి వెళ్ళేంత వరకు నాకు తెలీదు గొడవ జరుగుతుందని. డల్తో నీ ఫేస్ చూడలేకపోతున్నాను, కాస్త నవ్వొచ్చుగా.
He
Take it, you will be all right. <laughs>
Slow slow, జాగ్రత్త.
అరే మెల్లగరా, జాగ్రత్త. Thanks doctor.
Give me my fees.
అబ్బా బుజ్జిముండా, ఎన్ని రోజులు కూర్చోవి, ఇక నా బాయ్ ఫ్రెండ్తో మాటలే మాటలు.
అబ్బా, ఏదో చెంచల్ కూడా జైలు నుంచి రిలీజ్ అయినంత ఫీలింగ్ ఉందిరా. వెళ్ళాక 2 రోజులు కూడా రెస్ట్ తీసుకోకుండా రెస్టారెంట్ల చుట్టూ తిరిగేయాలరా.
ఓ, నేనైతే 3 to 5 kgs తగ్గుంటాను మిస్టర్ జాంగ్రీ.
బొంగు తగ్గుంటావు.
మంచిదే కదా, వెయిట్ లాస్ ట్రీట్మెంట్ బిల్ అయినా తగ్గుతుంది.
సిద్ధు, నీతో 2 నిమిషాలు మాట్లాడాలి.
వస్తున్నా, 2 minutes.
సరే.
ఏంటి పక్కకు పిలిచా? చీకటి కాలేదు, కరెంటు కూడా పోలేదు.
నేను పిలిచింది అందుకు కాదు, మన ప్రేమ విషయం మా వాళ్ళకి చెప్పాను.
మరి? అవునా, ఏమన్నారు?
మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తామని చెప్పారు.
గ్రేట్, ఇంత మంచి విషయాన్ని పక్కకు పిలిచి చెప్పాలా? వాళ్ళకు కూడా తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. పద, నీ నోటితో చెప్దు.
కానీ ఒక చిన్న కండిషన్ పెట్టారు.
పెళ్ళికి భోజనాలు మీ పద్ధతిలో.